హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మా మగ్గం work blouse and designer blouse collection చూపిస్తాను. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది పింక్ కలర్ బ్లౌజ్. ఇది రౌండ్ నెక్, హ్యాండ్స్కి వెనకాల బ్యాక్ సైడ్ వర్క్ ఇచ్చారండి. గోల్డ్ కలర్ బాల్స్తో థ్రెడ్తో ఈ వర్క్ చేశారు. ఇది మా సిస్టర్ మ్యారేజ్ పట్టు శారీ బ్లౌజ్ అండి. ఇది అప్పుల్లో దీనికి 4500 అలా కాస్ట్ పడిందండి. దీనికి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. ఇది రౌండ్ నెక్ బ్లౌజ్ అండి. దీన్ని కుందన్స్తో థ్రెడ్తో డిజైన్ చేశారు. ఫ్రంట్ సైడ్ కూడా హ్యాండ్స్కి బాగా ఫుల్ వర్క్ ఇచ్చారండి. మీకు దగ్గర నుంచి ఇది చూపిస్తానండి, చూడండి. సెకండ్ ఇది మా సిస్టర్ మ్యారేజ్కి చేయించుకున్నానండి. ఇది cut work blouse. Back side design ఎలా వస్తుంది, బ్యాక్ సైడ్ హుక్స్లు వస్తాయి దీనికి. హ్యాండ్స్ కూడా బాగా ఫుల్ వర్క్ ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ బోట్ నెక్ ఇచ్చారు. మాకు ఈ మోడల్ నచ్చి మేము కావాలని డిజైన్ చేసుకున్నామండి ఈ బ్లౌజ్. పాపం మా టైలర్ కూడా చాలా మంచివారండి. మేము చెప్పిందంతా చాలా ఓపికగా విని సేమ్ మా క్యాస్టీస్ అలాగే స్టిచ్ చేసి ఇచ్చారు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది కూడా పట్టు శారీ మీద బ్లౌజేనండి. దీనికి రౌండ్ నెక్ ఇచ్చారు. అక్కడక్కడ బుటాస్ లాగా ఇచ్చారండి. హ్యాండ్స్కి కూడా బాగా సింపుల్ వర్క్ ఇచ్చారు. Gold colour and blue colour థ్రెడ్తో దీన్ని వర్క్ డిజైన్ చేశారు. దగ్గర నుంచి చూపిస్తాను, ఇది కూడా చూడండి. ఇది కూడా పట్టు శారీ మీద బ్లౌజేనండి. ఇది చాలా సింపుల్గా డిజైన్ చేసుకున్నాం. అక్కడక్కడ చిన్న చిన్న బుట్టాస్ లాగా రౌండ్ నెక్తో హ్యాండ్స్ కూడా చాలా సింపుల్గా డిజైన్ చేసుకున్నామండి దీన్ని. దీని హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు దీనికి. ఇది ఉప్పాడ పట్టు శారీ మీద బ్లౌజ్ అండి. ఇది మా మమ్మీ బ్లౌజ్. ఇది పెద్ద ఏజ్ వాళ్ళకి కొంచెం బాగుంటుంది. హెవీ వర్క్గా కాకుండా సింపుల్గా ఉండి చాలా బాగుంటుంది. దీన్ని కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. హ్యాండ్స్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారు.
కెమెరాలో ఎలా క్యాప్చర్ అవుతుందో నాకు తెలియట్లేదండి, అందుకని మా మమ్మీ నాకు హెల్ప్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది కూడా ఉప్పాడ పట్టు శారీ మీద బ్లౌజేనండి. ఇది కూడా మా మమ్మీ బ్లౌజే. మా మమ్మీ ఎక్కువ హెవీ వర్క్స్ ఇష్టపడరండి, ఇలా సింపుల్గా ఉన్న వర్క్స్ మాత్రమే ఇష్టపడతారు. ఇది కూడా రౌండ్ నెక్ వచ్చే బుటాస్ అక్కడక్కడ ఇచ్చి హ్యాండ్స్ కూడా చాలా చిన్నగానే ఇచ్చారండి వర్క్. ఇది కూడా ఉప్పాడ పట్టు శారీ మీద బ్లౌజ్ అనండి. ఇది కూడా మా మమ్మీదే. చాలా సింపుల్ వర్క్గా ఉంటుంది. రెడ్ కలర్ బాల్స్తో అక్కడక్కడ చిన్న చిన్న బుటాస్తో వచ్చి హ్యాండ్స్ కూడా అలా రెడ్ కలర్ బాల్స్తో వర్క్ చేశారండి. ఇది కూడా పట్టు శారీ మీద బ్లౌజేనండి. ఇది ఫుల్ కంప్లీట్గా వర్క్ ఫినిష్ అవ్వలేదు, హ్యాండ్కి అసలు వర్క్ చేయలేదు, టైం సరిపోలేదని చెప్పేసేసి అప్పటికప్పుడు అలా బ్యాక్ సైడ్ మాత్రం వర్క్ చేసి ఇచ్చేసారు. ఇది పానీ వర్క్ అండి. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న బుటాస్ ఇచ్చారు. వెనకాల నెక్ కూడా లైట్గానే వర్క్ చేశారు. హ్యాండ్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. దగ్గర నుంచి చూపిస్తాను, ఇది కూడా చూడండి. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. Low budget and budget friendly అనమాట. ఇది కంప్యూటర్ వర్క్ చేయించేసాం దీనికి. ఇదండి మా.